హాయ్ అండి, welcome back to my channel N R Y family vlog. అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు అండి. ఈ వీడియో పెట్టడం కొంచెం లేట్ అయిందండి, ఏమనుకోకండి. కృష్ణాష్టమి రోజు మా దగ్గర కృష్ణుని గుడిలో పూజ చేపిస్తున్నారండి. అక్కడికి వెళ్ళాము మేమందరం కలిసి. గుడి మొత్తాన్ని చాలా మంచిగా అలంకరించారండి. పిల్లలందరూ నాట్యం చేస్తున్నారు. చాలా మంచిగా అనిపించింది ఇక్కడికి వెళ్తే. ఇక్కడ ఒకే దగ్గర నాలుగు గుడులు ఉంటాయండి. అవేంటి అంటే శ్రీ రుక్మిణి సత్యభామ సహిత శ్రీ వేణుగోపాల స్వామి దేవాలయము, అలాగే పోచమ్మ తల్లి గుడి ఉంటుంది, శివుని గుడి ఉంటుంది, ఒకటి మండపం లాగా ఉంటుందండి. శ్రీ వేణుగోపాల స్వామి గుడి లోపలికి వెళ్ళామండి. ఇక్కడ ధ్వజస్తంభానికి అలాగే గుడి మొత్తానికి పూలతో చాలా మంచిగా చేశారండి. గుడి లోపలికి వెళ్తుండగా శ్రీకృష్ణుని అలాగే రుక్మిణి సత్యభామని అక్కడ కూర్చుండబెట్టి పూజ చేయించారు. అలాగే శ్రీకృష్ణుని గురించి పాటలు పాడే వాళ్ళు కూడా వచ్చి చాలా మంచిగా పాడారండి. శ్రీకృష్ణుడికి మంచిగా దండం పెట్టుకుందామండి. అలాగే మీరు కూడా దండం పెట్టుకోండి. కొంతమందికి దగ్గర నుండి చూసే భాగ్యం దొరకదు కదా, అలా అని చెప్తున్నానండి. ఇక్కడ శ్రీకృష్ణుడికి ఉయ్యాల చేయించారండి. ఉయ్యాలను కూడా చాలా మంచిగా అలంకరించారు. గుడికి వచ్చే భక్తులందరూ ఈ ఉయ్యాలను ఊపాలంటండి. అలాగే మా పిల్లలు మేమందరము ఊపాము. ఈ కృష్ణుడి దగ్గర ఇద్దరు పంతులు ఉన్నారండి. వాళ్ళు శ్రీకృష్ణుడిని చాలా మంచిగా చూసుకుంటున్నారు. ఇక్కడ మా పాపకి ఊపనికి వస్తలేదని చెప్పి పంతులే ఊపిస్తున్నాడు. ఇలా ఉయ్యాల ఊపిన తర్వాత అందరికీ తీర్థం ఇచ్చారండి. అందరం తాగాము. ఇప్పుడు గర్భగుడిలోకి వెళ్దామండి. చాలా మంచిగా అనిపించింది. ఫస్ట్ టైం అండి ఇంత దగ్గర నుండి చూడడం నేను. శ్రీ రుక్మిణి సత్యభామ సహిత వేణుగోపాల స్వామి దేవాలయం అండి. మేము బయటికి వచ్చి ఫోటో తీసుకున్నాము. ఒక ఫోటో దిగి బయటికి వచ్చాము. బయట మళ్ళీ ఒకసారి చూపిస్తున్నానండి. చాలా మంచిగా ఉంది. ఇది మొత్తం చూడ్డానికి రెండు కళ్ళు సరిపోలేదండి, అంత మంచిగా అనిపించింది. మాకందరికి మెడలో టవాలలు వేశారు. ఆ టవాలని మా పిల్లలకి వేసి ఒక వీడియో తీశాను. ఇక్కడ శ్రీకృష్ణుడికి ఎంతో ఇష్టమైన ఆవు దూడ ఉన్నాయండి. చాలా బాగుంది. అక్కడ మేమందరం కలిసి ఒక ఫోటో తీసుకున్నాము. ఇక్కడ చిన్ని కృష్ణుడి ఫోటో పెట్టారండి. ఈ గుడి దగ్గరికి చాలా మంది పిల్లలు రాధ మరియు కృష్ణుడు లాగా రెడీ అయ్యి చాలా మంది వచ్చారండి. మా పిల్లలకి కూడా వేద్దామని అనుకున్నాము, కాకపోతే వీలు కాలేదు. సాయంత్రం వేస్తామండి. గుడి నుండి ఇంటికి వచ్చామండి. ఇంటికి వచ్చిన తర్వాత మా దగ్గర కూడా ఒక పెద్ద కృష్ణుడి ఫోటో ఉంది. అది కూడా మంచిగా అలంకరించి ఒక టేబుల్ పైన పెట్టి మేము కూడా శ్రీకృష్ణుడికి పూజ చేశామండి. ఈ కృష్ణాష్టమి రోజే మేము పసుపు బొట్టిస్తామండి. శ్రీకృష్ణుడికి నైవేద్యంగా మేము శనగలు పెట్టామండి. శ్రీకృష్ణుడికి ఎంతో ఇష్టమని పెడతామండి శనగలు. ఈ శ్రీకృష్ణుడిని మేము దేవుడి రూమ్ ముందు పెట్టాము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కండి, నేను చేసిన వీడియోలు మీకు వస్తాయండి. మా చిన్ని చిన్ని రాధలు, చిన్ని చిన్ని కృష్ణుడులు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. శ్రీకృష్ణుడికి నైవేద్యం పెట్టిన తర్వాత, పసుపు బొట్టు ఇచ్చిన తర్వాత మా పిల్లలందరికీ రెడీ చేశామండి. వీళ్ళను రెడీ చేయడానికి చాలా టైం పట్టిందండి. ఇలా రెడీ అయిన తర్వాత ఇంట్లోనే కొద్దిసేపు ఆడుకున్నారండి. ఇద్దరు కృష్ణుడులు చైర్ల మీద కూర్చున్నారు, ముగ్గురు రాధికలు కోలలతో ఆడుతున్నారు. కానీ ఒక్కరు ఒకలాగా ఆడతలేరండి. మా చిన్న పాపనైతే వీళ్ళందరూ ఒకలాగా తిరిగితే ఆమె ఇంకోలాగా తిరుగుతున్నది. ఇంట్లో కొద్దిసేపు ఆడిన తర్వాత యాదవ్ సంఘం వాళ్ళు అందరూ కలిసి కృష్ణుడి ప్రోగ్రామ్ చేస్తారండి. అక్కడికి మా పిల్లల్ని అందరిని తీసుకొని వెళ్ళాము. ఇక్కడికి చాలా మంది రాధికలు అలాగే కృష్ణుడులు మంచిగా రెడీ అయ్యి ఇక్కడికి చాలా మంది వచ్చారండి. మంచిగా డ్యాన్స్ చేస్తున్నారు, కోలలతోని కోలాటాలు ఆడుతున్నారు. వీళ్ళందరినీ చూస్తుంటే చాలా మంచిగా అనిపించిందండి. ఇలా అందరూ కొద్దిసేపు కోలాటాలు ఆడిన తర్వాత ఉట్టి కొట్టే ప్రోగ్రామ్ అండి. మా చిన్న పాప ఫస్ట్ టైం అండి ఉట్టి కొట్టడం, అందుకనే భయపడుతుంది. రాధ మరియు కృష్ణుడిలాగా రెడీ అయ్యారు కదా, వాళ్ళందరూ ఒకరికొకరు లైన్ గా నిలబడ్డారు. ఒకరి తర్వాత ఒకరు ఉట్టి కొడుతున్నారండి. ఇప్పుడు అక్షర కొడుతుంది, ఆమె లెఫ్ట్ హ్యాండ్ అండి. తర్వాత తనస్వి కొడుతుంది. అలాగే పిల్లలందరూ కొట్టారు ఉట్టిని. ఉట్టి కొట్టే ప్రోగ్రాం అయిపోయిందండి. ఉట్టి కొట్టిన తర్వాత రాధ మరియు కృష్ణుడి లాగా రెడీ అయిన పిల్లలందరికీ గిఫ్టులు ఇస్తున్నారు. మా పిల్లలు కూడా తీసుకున్నారు. ఇక్కడ మా దీక్షిత్ గిఫ్ట్లు ఇస్తున్నారు మమ్మీ అని చెప్తున్నారు. మా పిల్లలందరూ ఎప్పుడెప్పుడు ఇస్తారు గిఫ్టులు అని ఎదురు చూస్తున్నారు. గిఫ్టులు ఇచ్చిన తర్వాత ఇంటికి వెళ్దాం అనుకున్నాము. అంతలోపే శ్రీకృష్ణుడి రథయాత్ర చేస్తున్నారండి. ఈ శ్రీకృష్ణుడి రథయాత్రలో చాలా మంది వేషాలు వేశారండి. చాలా మంచిగా అనిపించింది. వీళ్ళందరూ వెళ్ళిన తర్వాత శ్రీకృష్ణుడు రథం పైన వస్తాడండి. అది కూడా చూపిస్తాను చూడండి.
ముందు రెండు గుర్రాలు, వెనకాల రథం పైన శ్రీకృష్ణుడు. చాలా బాగుందండి చూడ్డానికి, రెండు కళ్ళు సరిపోలేదు. చాలా చాలా మంచిగా అనిపించింది. శ్రీకృష్ణుడి రథయాత్ర అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చామండి. అక్కడ శ్రీకృష్ణుడి దగ్గర గిఫ్టులు ఇచ్చారు కదా, అవి ఇవేనండి. ఈ వీడియోను లాస్ట్ వరకు చూసినందుకు చాలా thank you అండి.